హాయ్ అండి అందరికీ, welcome to Ridvitha Mekala YouTube channel. ఈరోజు గుత్తి వంకాయ కర్రీని రుచిగా మరియు సులభంగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. గుత్తి వంకాయను చేయడం చాలా లెంతీ ప్రాసెస్ అయినా ఈ విధంగా చేసుకుంటే ఈజీగా మరియు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గుత్తి వంకాయ కర్రీని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ముందుగా గుత్తి వంకాయ కర్రీలోకి మసాలాను తయారు చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకొని అందులోకి కొన్ని పల్లీలు తీసుకొని వేయించుకోవాలి. పల్లీలు వేగాక అందులో కొంచెం స్పైసీ కోసం దాల్చిన చెక్క, లవంగాలు తీసుకొని వేయించుకోవాలి. తరువాత వీటిలోకి కొన్ని ధనియాలను యాడ్ చేసుకొని వీటన్నింటిని మంచిగా వేయించుకోవాలి. తరువాత ఇందులోకి కొన్ని నువ్వులను వేసుకొని బాగా వేయించుకోవాలి. నువ్వులు వేసుకున్న తర్వాత వీటన్నింటిని దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న వీటన్నింటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటన్నింటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత వాటిలోకి ఎల్లిపాయలు, ఒక చిన్న అల్లం ముక్కను యాడ్ చేసుకోవాలి. వాటితో పాటు ఒక చిన్న ఉల్లిగడ్డను కట్ చేసి ఇలా వేసుకోవాలి. వీటితో పాటు ఒక స్పూన్ కారం, రుచికి తగ్గట్టు సాల్ట్, వాటితో పాటు కొత్తిమీర ఆకును కూడా యాడ్ చేసి ఈ విధంగా పేస్ట్గా రెడీ చేసి పెట్టుకోవాలి పక్కకు. తర్వాత వంకాయల్ని తీసుకొని అందులో సాల్ట్ యాడ్ చేసుకొని ఈ విధంగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. వంకాయలు కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఆయిల్లోకి వేసుకొని వంకాయల్ని ఆయిల్లో బాగా ఉడకనివ్వాలి. అటు ఇటు తిప్పుతూ ఒక 10 to 15 minutes వంకాయల్ని ఉడికేదాకా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న వంకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. వంకాయల్ని పక్కకు పెట్టుకున్న తర్వాత అదే బౌల్లోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోకి ఒక ఆకు, లవంగాలు, వాటితో పాటు మిర్చి, పసుపు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. దాని తర్వాత అవి వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత ఉప్పు, కారం రుచి చూసి దీనికి సరిపడా వాటర్ వేసుకోవాలి.
తరువాత పులుపు కోసం మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ రసాన్ని బాగా ఉడకనివ్వాలి. బాగా గ్రేవీ గట్టిగా కాకుండా పలుచగా కాకుండా చూసుకోవాలి. బాగా గట్టిగా అయితే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయల్ని కూడా వేసుకొని ఆ గ్రేవీతో పాటు ఉడకనివ్వాలి. తర్వాత కొంచెం కొత్తిమీర ఆకుని యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి చూస్తే ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కూర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట.